Hi friends, welcome to my channel. పసిడి ప్రియులకి భారీ శుభవార్త ఫ్రెండ్స్, గుడ్ న్యూస్ కూడా. అలాగే మళ్ళీ ఈ రోజు కూడా బంగారు ధరలు అనేది తగ్గాయి. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది, ఖచ్చితమైన సమాచారం అయితే వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే బంగారు ధరలు మళ్ళీ నిన్నటి నుండి తగ్గుముఖం అయితే తగ్గాయి ఫ్రెండ్స్. రికార్డు స్థాయిలో తగ్గుతూ వస్తున్నాయి రోజు రోజుకి. అలాగే కొనాలనుకునే వాళ్ళు ఇంకా ఆలస్యం ఎందుకు ఫ్రెండ్స్, తొందరగా అయితే త్వరపడండి. ఎందుకంటే మళ్ళీ రేపు అన్ని కాడికి ఎలా ఉంటాయో తెలియదు కదా. ఒకరోజు తగ్గితే మరొక రోజు పెరిగిపోతూ ఉంటాయి కాబట్టి తగ్గినప్పుడే తొందరగా అయితే త్వరపడండి. మరొకసారి పసిడి ప్రియులకి భారీ గుడ్ న్యూస్. అలాగే జాతీయ, అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ మీద 45 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 9,210 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం మీద 10 గ్రాముల మీద 450 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 92,100 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాముల మీద 360 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 73,680 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద 49 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 10,048 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 490 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 1,00,480 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాముల మీద 392 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 80,384 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కూడా బంగారు ధరలు భారీగా దిగొచ్చాయి. అలాగే వెండి ధరలకు కూడా వెళ్దాం ఫ్రెండ్స్. వెండి ఎంత ఉందో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. వెండి ఏం మార్పు లేదు ఫ్రెండ్స్. వెండి నిన్న ఎలా ఉందో ఈరోజు కూడా అలాగే ఉంది. నిన్న ఎలా ఉందో ఈరోజు కూడా అలాగే ఉంది. కేజీ వెండి వచ్చి 1,28,000 వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.